Praise the Lord. చాలామంది నాకు ఏ టాలెంట్స్ లేవు, నేను దేనికి పనికిరాను అని అనుకుంటారు. అయితే నేను నిజంగా జరిగిన ఒక సాక్ష్యాన్ని మీకు చెప్తాను. ఒకరోజు ఒక అమ్మాయి వాక్యం వింటుండగా ఆ వాక్యం చెప్పే దైవజనుడు మనలోని ఉన్న టాలెంట్స్ను దేవుని కొరకు, దేవుని సేవ కొరకు ఖర్చు పెట్టాలి అని చెప్తాడు. అయితే అమ్మాయి ఆ వాక్యం విని నేను కూడా దేవుని కొరకు నా టాలెంట్స్ ఖర్చు పెట్టాలి అని నాలో ఏమన్నా టాలెంట్స్ ఉన్నాయా అని చూసుకున్నప్పుడు ఆమెకు ఏమీ కనబడలేదు. అయితే ఆ అమ్మాయి తన తండ్రి దగ్గరకు వెళ్ళి అడిగింది, నాలో ఏమి టాలెంట్స్ ఉన్నాయి డాడీ అని అడిగింది. అయితే వాళ్ళ తండ్రి కూడా చెప్పలేదు. అయితే ఆ అమ్మాయి నిరాశలోకి దిగిపోయి ప్రార్థన చేస్తుండగా అమ్మాయి దేవుడిని అడిగింది, దేవా నాలో ఏ టాలెంట్స్ లేవా? నేను దేనికి పనికిరానా? నీ కొరకైనా నేను పనికిరానా దేవా అని అమ్మాయి అడిగింది. అయితే దేవుడు ఇలాగ మాట్లాడతాడు, నా కుమారి నేను ఒకటి అడుగుతాను చెప్పు అని అంటే అమ్మాయి అలాగే ప్రభువా అని చెబుతుంది. ఒక వ్యక్తి బొమ్మలు చేసి అమ్ముతాడు. ఆ బొమ్మను కొనటానికి ఒక వ్యక్తి వచ్చి ఆ బొమ్మను కొని తన పాపకి ఇస్తాడు. అయితే పాప దగ్గరకు ఆ బొమ్మ వచ్చినప్పుడు ఆ బొమ్మ ఆగిపోయింది, అది కదలట్లేదు. అయితే ఆ పాప తన తండ్రి దగ్గరకు వచ్చి ఈ బొమ్మ కదలట్లేదు అని తన తండ్రికి ఇస్తే ఆ వ్యక్తి ఆ బొమ్మను చూస్తాడు. తనకు కూడా ఏమీ అర్థం కాడు అది ఎందుకు కదలట్లేదు అని. అప్పుడు దేవుడు ఇలాగంటాడు, నా కుమారి ఆ బొమ్మ ఎందుకు కదలట్లేదు అని ఆ పాపకు తెలుస్తుందా? తన తండ్రికి తెలుస్తుందా? లేకపోతే ఆ బొమ్మను తయారు చేసిన వ్యక్తికి తెలుస్తుందా అని అడిగితే ఆ అమ్మాయి ఆ బొమ్మను తయారు చేసిన వ్యక్తికే తెలుస్తుంది నా ప్రభువా అని చెబుతుంది. మరి నిన్ను సృష్టించిన వ్యక్తి ఎవరు అని అడిగినప్పుడు అమ్మాయి నీవే ప్రభువా అని చెబుతుంది. మరి నా కుమారి, నీలో ఏ టాలెంట్స్ ఉన్నాయో నీకు తెలుస్తుందా? నీ తండ్రికి తెలుస్తుందా? నిన్ను సృష్టించిన నాకు తెలుస్తుందా అని అమ్మాయిని అడిగితే అమ్మాయి నీకే ప్రభువా అని చెబుతుంది. కుమారి చింతపడకు, నీలో ఉన్న టాలెంట్స్ ఏ సమయమున బయటికి రావాలో నాకు తెలుసు, దిగులు పడకు, నేను చూసుకుంటాలే అని చెబుతాడు. అయితే అమ్మాయి నిరాశలో నుంచి బయటికి వచ్చి సంతోషంగా జీవిస్తుంది. ఇది ఎందుకు మీకు చెప్పాను అంటే, మీలో చాలామంది నాలో ఏ టాలెంట్స్ లేవు, నేను దేనికి పనికిరాను, నా జీవితం ఏంటి ఇలాగా ఉంది, ఛీ చస్తే బాగుండు అని చాలామంది అనుకుంటారు. అయితే ఒకటి గుర్తుపెట్టుకో, నీ జీవితం నిన్ను సృష్టించిన వాని చేతిలో ఉందని గుర్తుపెట్టుకో. ఏ సమయమున బయటికి తీసుకుని రావాలో ఆయనకు తెలుసు. ఇప్పుడు నువ్వు సిద్ధపాటులో ఉన్నావు, సిద్ధమవు. ఆ సమయం వచ్చినప్పుడు దేవుడే నిన్ను రంగంలోకి దింపుతాడు. అప్పుడు నువ్వు దూసుకెళ్ళిపో. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.